ఉన్న వాళ్ళు భరిస్తున్నారో, తిట్టుకుంటున్నారో, స్వాగతిస్తున్నారో తెలియదు కానీ విప్లవ రచయితల సంఘానికి పుస్తకాలు, కవిత్వాలు, రచనలు ఇవే కదా ఊపిరి. అందుకే శ్వాస తీసుకోక తప్పదు. కవిత పేరు సత్యం ఒక్కటే. అయ్యా, కట్టండి రామ మందిరాలు, మీ సంతోషం మాకేం కండ్లమంట కాదు, కానీ మాది ఆకలి కడుపు మంట బాబు. పేదరికం తినేసిన రక్త మాంసాల కడగొట్టు దుఃఖం బాబు. బతుకంతా చెమట కక్కినా పైసా మిగలని సంసారాల గొలుసు కట్ట కదా సారు. పని చేసి చేసి జబ్బలిరిగి జబ్బులు మాత్రమే మిగిలి ఎవరి కాలరు పట్టుకోకుండా చేస్తున్న సారా పాటల నృత్యం సారు. మీకేం మా ఓట్లు పెద్ద పెద్ద సింహాసనాలు ఇచ్చాక మాకు అందనంత దూరం మీరు. మీరు ఫారెన్ బాటిల్ల ఖరీదైన సారాను మాకు మళ్ళీ తాగుతారు. తేడా ఏంటంటే మీరు నాట్యం చేయరు, కుర్చీలలో కూర్చొని జనాన్ని ఆడిస్తారు. మీరు అడిగితే ఎక్కడి నుండో కోట్లు రాలుతాయి. మీకు కోట్లు పడేసిన వాళ్ళు మా బతుకులు కరకరా నమిలి మింగేస్తారు మీరు చూస్తుండగానే. మీరు దేశ సరిహద్దుల కాపలాదారులే కానీ మా జీవితాలకు కాదు కదా. మా యాతనలో మమ్మల్ని పడి చావమని మీరు మందిరాలు కట్టుకోండి. ఇవాళ చచ్చిన పేదవాళ్ళ సంఖ్యంతో మీకు అక్కరలేదు. రేపు మీరు చచ్చాక మీకు వచ్చే మీ పేరెంతో లెక్క సరిచూసుకోండి. పౌష్టికాహారం దొరకక పసిపిల్లలు మరణిస్తేనేం, ఆదివాసీ గూడాలలో ఆసుపత్రులు బడులు లేకుంటేనేం, చంటి పిల్లల చేత బిచ్చమెత్తించే మాఫియాలు సమాజ సేవా ముసుగుల్లో దర్జాగా సంపాదించుకుంటేనేం, డ్రగ్స్ యువతను బానిసలను చేసి వాళ్ళ బంగారు భవిష్యత్తులను బొందలు పెడితే ఏం, అత్యాచారాలు హత్యల పాలబడి ఆడబిడ్డలు ఏడుస్తూ ఏడుస్తూ పోతేనేం, 77 ఏళ్ల స్వతంత్రం సంచార జాతుల జీవితాలను సంపదకు దూరంగా సంచరించమని చెప్పి వదిలేస్తేనేం, బంగారు తాపడాలు, వెండి దర్వాజాలు, నగలు, కిరీటాలు, ప్రసాదాలు, మంగళహారతులు అడగని ఆ దేవుడికిచ్చి మా అందరినీ గాలి వదిలేయండి. మాతో ఒక్కటే మీకక్కర, భక్తిపూర్వక ఓట్లు. అవును కానీ ఈ దేశపు దళితులను ఒకసారి అడగండి గుడి గురించి. ఒళ్ళు జలదరించి కొన్ని తరాల దాకా నిద్రను కోల్పోతారు. ఇప్పటి మీ దేవదేవుళ్ళనైనా పేద దళితులను ప్రేమిస్తున్నారా మరి? ఇది ఖరారుగా మీ దేవుళ్ళ నోటితోనే చెప్పించండి. ఎంతైనా మీ మాటను కాదనే ధైర్యం ఏ దేవుళ్లకు లేదు కదా. కొంపదీసి మీకు పాత కోరికలన్నీ గుర్తుకు రాగల సుమా.
దేవదాసీలను, దాసదాసీలను పునఃస్థాపించేరు. ఏమో, పాత గుడుల కింద సమాధులపై కూడా అధికారం మీదే కదా. స్వర్గం నరకం గురించి కొత్త అడ్వర్టైజ్మెంట్లు ఏమైనా డిజైన్ చేశారా? సుదీర్ఘమైన దుఃఖం తెచ్చిన అనుభవం ఓ నవ్వును పూస్తున్నది ఈవేళ. అయ్యా, మీరు కట్టండి రామమందిరాలు, మీ చరిత్ర రాళ్లల్లో రప్పల్లో నిర్మించండి, విగ్రహాల గానాలు చేసి పరవశించండి. మా బతుకుల చరిత్ర ఎప్పుడూ మీ మందిరాల కావలే ఉంటుంది. మా కన్నీరు మందిరాల దాకా ప్రవహించదు. విశాల ప్రకృతిలో, అనంత విశ్వంలో మా ఊపిరి ఘోషిస్తుంది. ఎప్పటికైనా మేము ఒకటే నమ్ముతాం, ఈ మట్టి, ఈ నీరు సమస్త జీవుల ప్రాణాల్ని నిలబెడుతుంది. కానీ మాలో ఇంకా సరిగ్గా చేతన పొందని అమాయకులున్నారని మీకు తెలుసు. మా నిర్నిద్ర ముఖాలపై మత్తుగా ఇంత మతాన్ని, మాయని పూయకండి. ఎందుకంటే ఏదో ఒకరోజు మీరు కింద పడ్డప్పుడు, గిలగిలా కొట్టుకుంటున్నప్పుడు, మీ మందిరాలు అచేతనంగా చూస్తున్నప్పుడు ఈ మట్టి, ఈ నీరు, మా అమాయకుల చేతులు మాత్రమే మీ ప్రాణాలను నిలబెడతాయి. ఎటొచ్చి మీరు అటువైపు మొక్కి సంతృప్తి పడ్డట్టుగా పోజిస్తారంతే. Thank you.